వర్షాది దేవతను ప్రార్థించినటువంటి పాశురం. నేను చెప్పనక ముందే మీరు చెప్పేస్తున్నారు, పోయింది ప్రశ్న. మీరు కూర్చోండి. నాలుగో పాశురమే మీరు మైక్ తీసుకున్నాక చెప్పాలి. తర్వాత ప్రశ్న, భగవంతునితో ఈ జీవుడికి ఉండేటటువంటి సంబంధము ఎన్ని, అవి ఏమిటి?
9 విధాల సంబంధాలు.
అవేమిటి చెప్పగలరా?
భక్తి, మరణము.
తల్లి, తండ్రి, గురువు అన్నీ కదా, అదే చెప్పాలి. సరే, సగం మార్కండి, కూర్చోండి. ఇంకెవరైనా చెప్తారా? ఇంకో సగం వస్తుంది మార్కు. మనకు 9 రకాల సంబంధం ఉంటుందని ఏ పాశురంలో తెలియజేశారు? రైట్ రైట్ రైట్, 9వ పాశురంలో చెప్పారు. కూర్చోండి. తర్వాత ప్రశ్న, 10వ పాశురమును ఎవరు చెప్తారు? 10వ పాశురం ఏమిటి, దాన్ని ఎవరు చెప్తారు? చెప్పండి అమ్మ.
நோற்றுச் சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத்துழாய் முனி நாராயணன் நம்மால் கூத்த பறை தரும் புண்ணியனால் பண்டொருநாள் கூத்தத்தின் வாய்வந்த கும்பகர்ணனும் தோத்து உனக்கே பெருந்துயில் தான் தந்த ஆத்தா நன்குலராய் அருங்கலமே தேத்தமாய் வந்து திறவேலோர் எம்பாவாய்.
Very good. తర్వాత ప్రశ్న, ఏలోర్ ఎంబావాయ్ అని ప్రతి పాశురంలో మకుటం. ఏలోర్ ఎంబావాయ్ అంటే అర్థం ఏమిటి?
నమస్కారం చేయడం. నమస్కారం. ఏదో రెండు.
నమస్కారమా? కాదు కాదు. ఎవరైనా చెప్తారా? ఏలోర్ ఎంబావాయ్. అమ్మ చెప్పమ్మ, అక్కడ ఇవ్వండి అమ్మ, మైక్ అటు ఇవ్వండి. రైట్ రైట్, ఇది మా వ్రతం. నీ పేరు చెప్పమ్మ. ఏలోర్ ఎంపావాయ్ అంటే అర్థమేమి? ఇదండి మా వ్రతము, ఇది మా వ్రతం, మేము ఆచరిస్తున్న వ్రతం ఇది, ఇది, ఇది. ఇప్పుడన్నా తెలిసిందా? ఇది మా వ్రతం ఇప్పుడన్నా తెలిసిందా అని. అది. తర్వాత ప్రశ్న, ప్రతి పాశురాలలో చాలా వరకు మనం వినేటటువంటి కొన్ని పదాలు ఉన్నాయి. ప్రశ్న ఏంటి చెప్పండి.
ఆ వర్డ్స్ ఏంటి అని అడుగుతున్నారు.
అది ముందే తెలియదు కదా, ప్రశ్న కూడా చెప్పి ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు ఏమిటంటే ఎజిందిరాయ్, ఎజిందిరాయ్ అనే పదం వస్తుంది, దానికి అర్థం ఏమిటి? ఎజిందిరాయ్ అని ప్రతి పాశురంలో దాదాపుగా ఏమిటి అమ్మా చెప్పు.
వెరీ గుడ్. నిద్ర లేవడం ఉత్తమం. నిద్ర లేవడం 10 మంది గోపికలు మేల్కొని ప్రతి పాశ్రంలో 10 పాశ్రాలలో ఎల్లిందిరాయి ఎల్లిందిరాయి అంతేకాదు కృష్ణ పరమాత్మను వాళ్ళందరినీ అందరినీ మేము నిద్ర మేల్కొల్పినప్పుడు ఆ పదం ఉంటుంది, అది రావాలి. ఏం పేరమ్మా? ఓకే, ఉత్తమం. ఆ తర్వాత ప్రశ్న, గోదాదేవి ఆండాళమ్మవారు రచించినటువంటి గ్రంథములు ఎన్ని, అవి ఏవి?